ఇంకోటి పచ్చగా ఉంటే ఇంకా కాయ ఉంటుంది. ఇది కొంచెం తీపి తీపి పుల్ల పుల్ల వస్తుంది. ఇది కొంచెం పుల్ల వస్తుంది. ఇది
ఎందుకు పనికొస్తాయి ఇవి?
జ్వరం వచ్చినా కానీ, ఆకలి కాకుండా కానీ, షుగర్ ఉన్న వాళ్ళకి కానీ. ఇది.
షుగర్ ఉన్న వాళ్ళు కూడా తింటారా?
షుగర్ ఉన్న వాళ్ళు తినే మేలు ఇంకా.
ఆహా, ఇంకా దేనికి పనికి వస్తుంది ఇది?
నాకు తెలిసి
ఆ? ఏ బాగా తీస్తా ఉన్నారే. ఇవి బాగా బాగుంటాయా? బాగా మాగినట్టు ఇవి?
ఇది మాగినాయి, నల్లగా ఉంటే మాగినాయి.
ఇవి?
కొంచెం ఎర్రగా ఉంటే కొంచెం మాగని, కొంచెం 4 రోజులు ఆగుతుంది.
మరి ఎందుకు మాగినాటు ఇచ్చేస్తున్నావు మా అందరికి? మాగుండేటివి ఇవ్వచ్చు కదా.
కొన్ని రోజులు పెట్టుకుంటారు కదా, అవసరం ఉంటే తినే తింటుంటారు అలా కదా.
కొన్ని రోజులు పెట్టుకుంటారా? ఎన్ని రోజులు? ఇది మాగడానికి ఎన్ని రోజులు పట్టుద్ది?
అది మాగింది ఆల్రెడీ.
ఏదో ఎన్ని రోజులు పట్టుద్ది?
ఇది 2 డేస్ పడుతుంది.
ఇది 2 డేస్ పడుతుందా? ఇది?
అది తినవచ్చు ప్రజెంట్.
తినేయచ్చా? ఎంత కేజీ?
కేజీ వచ్చి, ఒక కాల్ కేజీ వచ్చి 50 రూపీస్ అమ్ముతున్నాము.
ఆ?
కేజీ అయితే 180.
కాల్ కేజీ ఎంత?
50.
50 రూపాయలా? కేజీ అయితే 180యా?
180.
చాలా రేట్లు ఉన్నాయి మీ దగ్గర.
ఉంటే ఉన్నప్పుడు సీజన్ రీల్ తీస్తావా?
మరి నువ్వు వాయిస్.
పూల కవర్ తెచ్చా. చాలా ఓకేనా? రీల్స్.